సార్వత్రిక ఎన్నికల వేళ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు దేశంలో అగ్గి ఒక వార్తా సంస్థ పాడ్కాస్ట్ లో దక్షిణ భారతదేశ ప్రజలు ఆఫ్రికన్లలా తూర్పు భారత పౌరులు చైనీయుల్లా ఇల్లా కనిపిస్తారని పిట్రోడా చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి చర్మం రంగును బట్టి దేశ ప్రజలను కాంగ్రెస్ యువరాజు ఆయన తత్వవేత్త అవమానిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ భాజపా నాయకులు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు రాష్ట్రపతిగా ద్రౌపది ముర్మును కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించడానికి ఇదే కారణమని దుయ్యబట్టారు పార్టీకి ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ వివరణ ఇచ్చింది ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ గా ఉన్న శాం పిట్రోడా మరోసారి దక్షిణ భారతదేశంలో ప్రజలు ఆఫ్రికన్ల మాదిరిగా కనిపిస్తారని ఈశాన్య భారతంలో చైనీల మాదిరిగా ఉంటారని శాం పిట్రోడా వ్యాఖ్యానించారు ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్ లో ప్రజాస్వామ్యం ప్రకాశవంతంగా ఉందని చెబుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు అక్కడక్కడా కొన్నిసార్లు ఘర్షణ పడినా డె ఐదేళ్లుగా భారతీయులు సంతోషకరమైన వాతావరణంలో కలిసే జీవిస్తున్నారని పిట్రోడా చెప్పుకొచ్చారు ఎన్నో విభిన్నతలు ఉన్నప్పటికీ భారత్ కలిసే ఉందన్న ఆయన తూర్పు భారతదేశంలో ప్రజలు చైనీయుల్లా పశ్చిమాన అరబ్బుల్లా ఉత్తరాదిన తెల్లగా దక్షిణాదిన ఆఫ్రికన్ల వలె కనిపిస్తారని చెప్పారు ఎవరెలా ఉన్నా పెద్ద విషయం కాదన్న పిట్రోడా తామంతా అన్నదమ్ములు అక్కా చెల్లెల్లమని పేర్కొన్నారు గుజరాతీ అయిన తాను దోశ ఇడ్లీని ఇష్టపడతానని ఆయన అవి ఇకపై దక్షిణ భారతదేశ ఆహారం కావన్నారు తాము భాషలు ఆచారాలు ఆహారం మతాలను పరస్పరం గౌరవించుకుంటామన్నారు దేశ ప్రజల రంగును పోల్చుతూ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారం రేపాయి పిట్రోడా వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ ఆలోచన ధోరణికి నిదర్శనమంటూ భారతీయ జనతా పార్టీ మండిపడింది అవి జాత్యహంకార వ్యాఖ్యలని ఆరోపించింది ప్రధాని మోదీ కేంద్ర మంత్రులు భాజపా ముఖ్యమంత్రులు సీనియర్ నేతలు కాంగ్రెస్ పార్టీపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు చూడడానికి భిన్నంగా కనిపించినప్పటికీ మేమంతా భారతీయులమని అసోం సీఎం హిమంత బిశ్వశర్మ ఎక్స్ లో పేర్కొన్నారు తాను ఈశాన్య ప్రాంతానికి చెందిన భారతీయుడులాగే కనిపిస్తానని చెప్పుకొచ్చారు వరంగల్లో ఎన్నికల ప్రచారం చేసిన ప్రధాని నరేంద్ర మోదీ పిట్రోడా వ్యాఖ్యలపై ఘాటు విమర్శలు చేశారు రూపురేఖలను బట్టి దేశ ప్రజలను అవమానిస్తున్నారని మండిపడ్డారు बड़ा रहस्य खोला है उसने कहा है कि जिनका चमड़ी का रंग काला होता है ये सब अफ्रीका के हैं। तब जाकर के मुझे समझ आया कि चमड़ी का रंग देख करके उन्होंने मान लिया कि द्रौपदी मुर्मू भी अफ्रीकन है और इसलिए उनकी चमड़ी का रंग काला है तो उनको हराना चाहिए मुझे कोई गाली दे मुझे गुस्सा नहीं आता है मैं सहन कर लेता हूं लेकिन आज शहजादे के फिलोसोफर ने इतनी बड़ी गाली दी है जिसने मुझ में गुस्सा भर दिया है कोई मुझे बताइए क्या मेरे देश में चमड़ी के रंग के आधार पर लोगों की योग्यता तय होती है? हो కే సంవిధా లేకపోతే దేశ ప్రజలు భారతీయుల వారసులు కాదని దేశాన్ని ఆక్రమించుకున్న వారి వారసులమని కాంగ్రెస్ చెప్పే ప్రయత్నం చేస్తోందని భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామాల దుయ్యబట్టారుండబల్ ఇట్ ఇట్ నాట్ ఓన్లీ ఓన్లీ ఫీలింగ్ డిస్గస్టింగ్ టు షోస్ ద కాంగ్రెస్ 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 మైండ్ సెట్ దట్ దట్ వై వై ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ సేస్ ఇండియా నీడ్స్ అ ముక్త్ భారత్ వి డోంట్ వాంట్ థింకింగ్ కమింగ్ నియర్ అవర్ లైఫ్ ఇట్స్ ఆల్ మోర్ మోర్ ఇంపార్టెంట్ ఇన్ విల్ రిజెక్ట్ పార్టీ వన్స్ పిట్రోడా వ్యాఖ్యల నుంచి కాంగ్రెస్ పార్టీ దూరం జరిగింది వాటితో పార్టీకి సంబంధం లేదని పేర్కొంది భారతదేశ వైవిధ్యం గురించి పిట్రోడ వ్యాఖ్యలు దురదృష్టకరమని ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి జయరాం రమేష్ స్పష్టం చేశారు